Welcome to I Q channel. Kumbha rasi వారికి మే ఇరవై ఆరో తేదీ నుండి జూన్ ఒకటో తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు, ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగో పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి అలసట ఎక్కువగా ఉంటుంది. తద్వారా కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ వారంలో భూములు, ఇళ్లు కొనుగోలు చేసే వారికి మంచి సమయం. మంచి తెలివి నైపుణ్యంతో ఉండడం వల్ల అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మీకు ఉన్న సమస్యలు తగ్గుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉండండి. తద్వారా ప్రశాంతత పొందుతారు. నలుగురిలోని ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయం అని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రద్ధతో ముందుకు సాగండి. ఈ వారం అనుకున్న లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులకు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సహనం వహించాలి. విద్యార్థులకు ఇది మంచి సమయంగా ఉంది. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలకు గురవుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శివుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.